బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
స్తోత్రములు. అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నా పేరు ఆదరణ కుమార్. నా సాక్ష్యం ఏమంటే, నేను మార్చిలో ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు మ్యాథ్స్ ఎగ్జామ్ అప్పుడు నాకు చాలా స్టమక్ పెయిన్ వచ్చింది. దేవా, నాకు ఈ నొప్పి తీసివేసి నేను చక్కగా ఎగ్జామ్ రాస్తాను, నేను నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. దేవుడు తగ్గించాడు. అందుని బట్టి దేవుని వందనములు. అలాగే షాప్ కీస్ కూడా నాకు ఇచ్చేవారు. అలా రోజు జరుగుతున్న సిచ్యువేషన్లో ఒకరోజు గిరాకీ చాలా వచ్చిందనమాట. ఆ రోజు ఒక ఇరవై వేల వరకు అయి ఉంటుంది వ్యాపారము. ఆ రోజు రాత్రి నేను రోజు చెప్పాలన్నమాట అన్నకు ఎంత వచ్చింది ఎంత లేదు అనేది. నేను కౌంట్ చేస్తున్నప్పుడు త్రీ హండ్రెడ్ తక్కువ వచ్చిందనమాట. త్రీ త్రీ హండ్రెడ్ తక్కువ వచ్చింటే అన్న ఏమన్నాడంటే, మీరు ఎలా ఉన్నారు, మూడు వందలు తక్కువ వచ్చింది కాబట్టి నేను మీ అందరి శాలరీ నుంచి కట్ చేస్తాను అన్నాడు. అలాగెందుకు అంటావు అన్న, నా నా శాలరీ నుంచి కట్ చేయి, నాకే కదా ఇచ్చింది నువ్వు బాధ్యత నేను అని అన్నాను. సరే రేపు సిసి కెమెరా చూద్దాం అన్నాను. అలాగే నేను రాత్రి ప్రార్థన చేశాను. నాన్న కూడా చెప్పాను. నాన్న కూడా తెల్లవారుజామున ప్రార్థన చేశారు. నేను మార్నింగ్ లేచి షాప్ వెళ్ళాను. షాప్లో సాయంత్రం నేను సిసి కెమెరా చూస్తే అన్ననే త్రీ హండ్రెడ్ ఎక్కువ రాశాడు. అదే అన్నకు చెప్పాను, అన్న మీరే తప్పు రాశారు, నాదేం తప్పులేదని చెప్పినప్పుడు సరే నీదేం తప్పులేదులే అని అన్న కూడా చెప్పాడు. అందుని బట్టి దేవుని కొందనములు. అలాగే నా ఆధార్ కార్డులో నాన్న పేరు అనేది తప్పు ఉందన్నమాట. తప్పున్నప్పుడు దాన్ని త్వరగా ఎర్రర్ కరెక్ట్ చేసుకోవాలి. కరెక్ట్ చేసుకున్నానంటే ఎయిట్ ఇయర్స్ అబోవ్ ఉండాలి అన్నారు. అప్పుడు ఎయిట్ ఇయర్స్ ఇప్పుడైతే నాకు వచ్చాయి. అప్పుడు నేను ఆధార్ సెంటర్కి వెళ్ళి నా పేరు నాన్న పేరు నా దాంట్లోకి మార్పించుకోవాలని వెళ్ళినప్పుడు చాలాసార్లు రిజెక్ట్ అయిందనమాట. ఫోర్ టైమ్స్ చేశాను, అయినా కూడా దానికి ఏమి ఎన్నిసార్లు చేసినా కూడా ఒకటే రిజెక్ట్ రిజెక్ట్ అని వస్తుంది. లాస్ట్ సారి దేవా నేను ఈసారి చేస్తాను, ఈసారి ఇంకా లాస్ట్ వచ్చినా సరే రాకపోయినా సరే నేనైతే మీ సన్నిధిలో సాక్ష్యం చెప్తాను, నాన్న పేరు కరెక్ట్ వస్తుంది అనుకున్నాను. ఆ సారి ఇంకా అప్లై చేశాను. ఈసారి నాన్న పేరు నా దాంట్లో నా ఆధార్ కార్డులో సరిగా వచ్చింది. అందుని బట్టి దేవుని కొందనములు, మేలు చేసిన దేవ దేవుని కొందనములు, ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి కొందనాలు తెలియజేసుకుంటూ ఈ సాక్ష్యం.
ఊరు నాగలాపురము. నా పేరు భాగ్యమ్మ. నిన్నటి దినాన నా భర్తకి చేనుకి వెళ్ళింటే గుంటకు పోయాలని వెళ్ళింటే ఒక్కొక్క చుట్టూ పోయి లేదో ఇంకా పురుగు అది చేనులో ఏడుంది చూసలేడంట ఆయన. చూసలేకుంటే గుంటకు పోయినప్పుడు గుంటకే తట్టుకునిందంట. అది తట్టుకునింటే ఇట్లా చేయితో నిన్నంట చెక్కుడు పడి ఉంటుందని చేయితోనంటే అది చేయికి ఇంకా ముట్టిందే ఎటో తెలియదు కానీ ఆయన కసిబిసేతుంది నాకు కళ్ళు తిరుగుతావని ఆయన నిన్న ఆటికి పోయి వచ్చిండ్రంట, కళ్ళగుంట వేసినారంట. ఆయన ఇప్పుడు దేవా తండ్రి బాగా అయితే నీ సన్నిధిలో నేను సాక్ష్యం ఇస్తాను అనుకున్నాడు. ఇప్పుడు బాగున్నాడు, చేను ఘనమైనాడు. ఇక్కడ వచ్చిన వారందరూ కూడా వందనాలు. మేలు చేసిన దేవుని కూడా వందనాలు.
ఊరు గోనెగండ్ల. నా పేరు సుచేత. నేను కింద పడిన కాటి నుంచి చాలా బాధపడినాను. నిద్రగాని సరిగ్గా వస్తలేనట్టు నేను చాలా బాధపడి ఏడుచుకుంటూ కూడా ఉన్నాను. నేను ఆదివారం శనివారం శనివారం ఒక ఐదు ఐదు ఆదివారాలు తిరగాలనుకున్నాను, తిరిగినాను. నాకు ఆరోగ్యంగా బాగుంది. అయ్యగారికి అమ్మగారికి వందనాలు, దేవునికి వందనాలు. ఇక్కడ వచ్చిన వారు.
ప్రతి నిమిషము నాకు అమ్మనే గుర్తుకొస్తుంది, ప్రతి నిమిషం అమ్మనే గుర్తుకొస్తుంది. మంగళవారం రోజు అమ్మకి ఫోన్ చేసిన, అమ్మ ఇట్లుండొచ్చుడమ్మా మా ఇంట్లో, నా భర్తకి మూడు రోజుల నుంచి జ్వరం ఉంది, మా అత్తకి జ్వరం ఉంది, నాకు బాగాలేదమ్మా, ఇట్లా ప్రేయర్ చేయమ్మా అంటే, సరేలేమ్మా ఒక చెమ్ము నీళ్ళు తీసుకోండి, ప్రేయర్ ఆయిల్ వేసుకొని ప్రార్థన చేసుకొని తాగండి అమ్మా అని అమ్మ ప్రేయర్ చేసింది. ప్రేయర్ చేసిన వెనకనే మా అత్త లేచి కూర్చొంది, మా ఆయన లేచి కూర్చున్నాడు, నేను బాగైంది. ప్రార్థించిన అమ్మగారికి వందనాలు, బాగు చేసినటువంటి దేవాది దేవునికి వందనాలు.
మా ఊరు పార్లపల్లి, నా పేరు ఎలిషమ్మ. నేను ఇట్లే కూలికి పనికి వెళ్ళింటే నాకు గెనమేర సాలు పట్టుకొని కలుపు తీసినప్పుడు నాకు పురుగు ముట్టిపోయింది. అయినా నేనేమో ముళ్ళు గుచ్చుకునిందిలే అని నేను నిర్లక్ష్యం చేసుకొని అట్లే పొగలంతా పని చేశాను. మరి రెండు గంటలప్పుడు అన్నం తిని నీళ్ళు తాగినాక నాకు చాలా ఎక్కు తక్కువయ్యి నెత్తికి అంత ఎక్కి నన్ను చాలా దేవుడు కాపాడి దీవించాడు. అంత అంతవరకు నుంచి కూడా పదకొండు గంటలప్పటి నుంచి కూడా సాయంత్రం ఆరు గంటల వరకు కూడా నన్ను కాచి కాపాడాడు దేవుడు. మరి ఇంటి పోయినాక అందరూ యాపాకు మిరకాయలు అన్నీ తినిపిస్తే నాకు అన్నీ తీగే వస్తుంది కానీ కొంచెం కూడా చేదు రాలేదు. అమ్మ నీకు నాకు బాగా అయింది. ఇంకో సాక్ష్యం ఏమంటే దేవుడు బాగా నీకు నీకు స్వస్థత పరుస్తాడని అమ్మ చెప్పింటే తప్పించినాడు. మరి ఇప్పుడు నా కూతురికి ఎనిమిదో నెల పడింది. మరి ఇంకా కానుపు నార్మల్ అయ్యేటట్ల మరి మొన్న కూడా హాస్పిటల్కి వెళ్ళింటే అన్ని నార్మలే వచ్చేవే రిపోర్ట్లు. మరి నార్మల్ కానుపు అయ్యేటట్ల అయ్యగారు అమ్మగారు మా గురించి ప్రార్థన చేయమని ఇదే కోరుకుంటూ ఇదే నా సాక్షి.
నా పేరు మేరీ, నాది నరుడుపల. అయ్యగారికి అమ్మగారికి నా యొక్క వందనాలు. నా సాక్ష్యం ఏమనగా, నా కుమార్తెకు చీటు రాలేదని నేను చాలా బాధపడినాము. అయినా దేవుని ప్రార్థన చేసుకుని దేవుడు ఇస్తాడని మేము నమ్మకంతో ఇంటి దగ్గరే పెట్టుకున్నాము. చీటు కొయ్యలకుంట్లకు వచ్చింది. దేవా తండ్రి, ఇంత లాంగ్ మేము పాపని ఇడిచి ఎట్లా ఉండాలని మేము ప్రార్థన చేసుకున్నాక రెండు రోజులకే మరలా డోన్కి వచ్చింది. ఆ పాప ఫోన్ అంటే ఫోన్ అని చాలా భయంకరంగా ఏడ్చింది. హాస్టల్లో ఇడిచి వచ్చినాక మళ్ళీ తిరిగి వెంటనే బయటకు వచ్చింది ఏడ్చుకుంటా. నేను ఇంటికి వచ్చి అమ్మ నేను శాలలో సాక్ష్యం చెప్తానని ప్రార్థన చేసుకునగా ఇంతవరకు అయింది. ఆ పాప నేను బాగున్నానమ్మా అని ఫోన్లో మాట్లాడుతుంది. అందుకు అయ్యగారికి అమ్మగారికి నా యొక్క వందనాలు. ఇంకో సాక్ష్యం ఏమనగా, నేను సాక్ష్యం చెప్తానని నిన్న శనివారము పాప కొరకు హాస్టల్లో ఉంటే సాక్ష్యం ఇస్తాను తండ్రి అని నేను అనుకున్నాను. రానందువలన నా కుమారునికి చాలా భయంకరమైన జ్వరము శనివారం నైట్ వచ్చింది. తప్పైంది తండ్రి అని నేను మరలా రాత్రి అంతా ప్రార్థన చేసుకొని నేను శనివారం తప్పకుండా వచ్చి మందిరంకి సాక్ష్యం ఇస్తాను అనుకున్న దానికి బాబుకి జ్వరం నయమైంది. అందుకు మీరు ప్రా అయ్యగారు అమ్మగారు ప్రార్థించినందుకు నా యొక్క వందనాలు.
నాది నందవరం. నా సాక్ష్యం ఏమంటే, కుమారుడు బడి పోయి వస్తప్పుడు అసలు బ్యాలెన్స్ తప్పి కిందికి పడినాడు, బ్రిడ్జి కిందికి పడినాడు. కుమారునికి చెయ్యి ఎముకలు వెళ్ళి ఇరిగి రక్తం కారుతుంటే మేము ఇంకా అప్పటినప్పుడే ఇంకా కర్నూలు పోయి ఆపరేషన్ చేసుకొచ్చినాము. ఆ కుమారుడు ఆపరేషన్ చేసినాక కాస్త లేచి లేచి పడుతుండే, తండ్రి నీ చిత్తం నీ సెలవులో నీ సాక్ష్యం చెప్తానైనా, నీ చిన్న కానుక అప్పగించినైనా అయ్యగారికి అమ్మగారికి తలుసుకొని అమ్మగారికి ప్రార్థన చేసి నా చెవులు వినపడ అని మా పక్కలో అయ్యారు ఆయన మరిదుంటే మాట్లాడినాడు హాస్పిటల్లో. ఆ కుమారుని కోసం అమ్మగారు ప్రార్థన చేసింది. అది నెమ్మదిగా మబ్బు దిగిపోయినాక ఇంకా నిదానం శాంతంగా పండుకున్నాడు ఆ కుమారుడు. అదే రీతిగా నా చిన్న కుమార్తెకు కూడా జ్వరం అంటే వస్తుంది. మేము కూడా జ్వరం వచ్చి గొంతులో పొంగి ఎంతో తిప్పలు పడినాం. అదే రీతిగా నేను తండ్రి నీ సన్నిధిలో నీ సాక్ష్యం చెప్తాను నాయన అంటే నాకు ఎంత నెమ్మది నిదానం ఇచ్చినాడు. దేవాతి దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు, ఇక్కడ వచ్చిన వారికి వందనాలు. ఇదే నా సాక్ష్యం.
దేవాది దేవునికి నా నిండా వందనాలు. నా పేరు ప్రేమమ్మ, మాది ఇదే ఊరే. నా సాక్ష్యం ఏమంటే, వారంలో నా మనమరాలకి జ్వరం వచ్చింది, తలనొప్పి జ్వరంతో ఉంది, మరి అన్నం తినక బాధపడుతుంది. అప్పుడు అమ్మతో ఫోన్ చేయించినాము, ప్రార్థన చేసింది. మరి సంపూర్ణ స్వస్థత దేవుడు నా మనమరాలకి ఇచ్చినందుకు. మరి స్కూల్కి పోనాను కానీ మారం చేసేది. మరి అమ్మతో ప్రార్థన చేయించినాక పాప చక్కగా బడికి వెళుతుంది. మళ్ళీ రెండో సాక్ష్యం ఏమంటే, పోయిన వారము నా చిన్న కుమారునికి సంబంధం చూసాము. మరి వాళ్ళు క్రైస్తవులు అన్నప్పటికీ అన్యుల జనుల మధ్యన ఉంటారు కాబట్టి వాళ్ళు అన్ని జనులనే చెప్పుకున్నారంట. ఆ మాట పేరు ఎత్తినప్పుడల్లా నాకు కలవరము వేదన కలిగేది, సంతోషం సమాధానం ఉండేది కాదు. మరి అమ్మతో ఫోన్ చేసి ప్రార్థన చేపించుకున్నాను, అమ్మ నాకు ఇట్లుంది, మరి ఎందుకో నాకు తెలియదమ్మా అంటున్నానంటే, మరి అన్యులతో సహవాసం మంచిది కాదని దేవుని వాక్యం రాయబడి ఉన్నది కదమ్మా, అందుకే ఆ విధంగా ఉంటుంది, ఏం కాదు, మరి అంతకంటే మంచి సంబంధం దేవుడు మీకు అనుగ్రహిస్తాడని అమ్మ నాకు ప్రార్థన చేసింది. అప్పటి నుంచి నా హృదయంలో శాంతి సమాధానము కలిగింది. మరి అలాగనే మా సార్కి ఆరోగ్యం సరి లేకుంటే మంగళవారం మా అమ్మ ప్రార్థన చేసింది. మరి ఆయన బాగానే ఉన్నాడు, అన్నం కానీ తింటున్నాడు. మేలు చేసిన దేవాని దేవునికి నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రార్థించిన అమ్మగారికి అయ్యగారికి నా నిండా వందనాలు తెలియజేస్తున్నాను. ఇదే నా సాక్ష్యం.